బీజేపీ అగ్రనేత నరేంద్ర మోదీ నివాసంలో NDA కూటమి సమావేశమైంది. లోక్సభ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ప్రభుత్వ ఏర్పాటుపై కూటమి పార్టీలు చర్చిస్తున్నాయి. బీజేపీ తరపున కీలక నేతలు అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, సీనియర్ నేత నితిన్ గడ్కరీ ఈ భేటీకి హాజరయ్యారు. అలాగే కూటమి పార్టీల తరపున జేడీయూ నుంచి నితీష్ కుమార్, తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఈ సమావేశానికి హాజరయ్యారు. ఎన్నికల్లో గెలుపుపై అభినందనలు తెలుపుకోవడంతో పాటుగా ప్రభుత్వ ఏర్పాటుపై కూడా చర్చించారు.
రాష్ట్రపతిని సైతం ఇవాళే కలవబోతున్నారు NDA పక్ష నేతలు. రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరబోతున్నారు. ఇక ఈ నెల 8న కర్తవ్య పథ్లో ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నరేంద్ర మోదీ. ఇటు ఇండియా కూటమి కూడా కాసేపట్లోనే భేటీ కాబోతోంది. తాజా రాజకీయ పరిస్థితులపై ఇండి కూటమి నేతలు చర్చించబోతున్నారు. మా ప్రతినిధి మహాత్మా దీనికి సంబంధించి మరింత సమాచారం అందిస్తారు. మహాత్మా, మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? ఈ భేటీలో ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి?
ప్రస్తుతం ఈ భేటీ కొనసాగుతోంది. ప్రధాని నివాసంలోనే NDA నేతలు, బీజేపీ అగ్రనేతలు, అలాగే NDA మిత్రపక్షాలకు చెందిన ఆయా పార్టీల అధినేతలు కూడా హాజరయ్యారు. ప్రధాని నివాసంలో ఈ భేటీ ముగిసిన తర్వాత నేరుగా వారంతా రాష్ట్రపతి భవన్కి చేరుకుంటారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తగిన బలం తమ దగ్గర ఉంది, మమ్మల్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఆహ్వానించండి అంటూ ఆమెను కోరే ఒక విజ్ఞప్తి చేయనున్నారు. ఎందుకంటే ఈ లోక్సభ ఎన్నికల్లో 240 సీట్లు సాధించి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించింది. సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ సాధించలేకపోయింది. ఈ క్రమంలో మిత్రపక్షాల మద్దతు అనివార్యమైంది. అందులో బీజేపీ తర్వాత అత్యధిక స్థానాలు కలిగిన మిత్రపక్షం తెలుగుదేశం పార్టీయే 16 ఎంపీ స్థానాలతో రెండో స్థానంలో ఉండగా, మూడో స్థానంలో 12 ఎంపీ స్థానాలతో జేడీయూ నిలిచింది. బీహార్ సీఎం నితీష్ కుమార్ ఆయన కూడా ఈ NDA సమావేశానికి హాజరై ప్రస్తుతం మీటింగ్లో ఉన్నారు. వీరి తర్వాత శివసేన, ఇటు ఏక్నాథ్ షిండే వర్గము, చిరాగ్ పాస్వాను, పవన్ కళ్యాణ్, ఇలాగా అనేక మిత్రపక్షాల నేతలంతా కూడా ఇందులో భాగస్వాములై ఉన్నారు. వారంతా ప్రధానితో పాటుగా మిత్రపక్షాల అధినేతలను కూడా కలుపుకుని రాష్ట్రపతిని కలిసే అవకాశం ఉందని మనకు సమాచారం అందుతోంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో వారందరూ మద్దతునిస్తూ లేఖలు కూడా అందజేశారు. వాటన్నిటినీ రాష్ట్రపతికి సమర్పించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ముహూర్తం ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నారు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం జూన్ 8న సాయంత్రం పూట ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండవచ్చు. వరుసగా ఇప్పటికే రెండుసార్లు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ ఈసారి మూడోసారి వేదికను మార్చుతున్నట్టుగా తెలిసింది. ఇప్పటిదాకా రాష్ట్రపతి భవన్లోనే 2014లోను 2019లోను రాష్ట్రపతి భవన్ వేదికగానే ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఈసారి హ్యాట్రిక్ విజయం కాబట్టి దీన్ని ఒక గ్రాండ్ ఈవెంట్గా నిర్వహించాలని చెప్పి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగా గణతంత్ర దినోత్సవ వేడుకల నాడు పరేడ్ నిర్వహించే కర్తవ్య పదను వేదిక చేసుకున్నట్లుగా సమాచారం అందుతోంది. ఒకవేళ అది కుదరకపోతే వాతావరణం దృష్ట్యా ఇక్కడ హీట్ వేవ్ కండిషన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఆ వేదిక కుదరదు అనుకున్న పక్షంలో భారత మండపం రీసెంట్గా G20 సమావేశాలను నిర్వహించిన అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్, అక్కడ ఈ వేడుకని అంటే ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించే అవకాశం ఉంది. దీనికి వివిధ దేశాల ప్రతినిధుల్ని కూడా అధినేతలను కూడా ఆహ్వానించబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఎందుకంటే మూడోసారి విజయం అన్నది ఈ మధ్య కాలంలో భారతదేశంలో ఎప్పుడూ కూడా ఎవరు చేపట్టలేదు. యూపీఏ అయినా రెండుసార్లే ప్రభుత్వాన్ని నిర్వహించగలిగింది. ఎప్పుడో ప్రధానిగా పనిచేసిన జవహర్లాల్ నెహ్రూ మాత్రమే వరుసగా 3 పర్యాయాలు మించి ఆయన ప్రధానిగా కొనసాగారు. ఇప్పుడు నరేంద్ర మోదీకి ఆ ఛాన్స్ వచ్చింది కాబట్టి దీన్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రమోట్ చేసుకునే క్రమంలో ఓ భారీ స్థాయిలోనే ఈవెంట్ నిర్వహించేలాగా ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రధాని మోదీ నివాసంలో జరుగుతున్న NDA భేటీలో మిత్రపక్షాలు ఎవరెవరికి ఎన్ని మంత్రి పదవులు ఇవ్వాలి, క్యాబినెట్లో వారి పొజిషన్ ఏంటి, అలాగే NDA కన్వీనర్గా ఎవరు ఉండాలి, తెలుగుదేశం పార్టీ ఏం డిమాండ్స్ చేస్తోంది, ఇవన్నిటి మీద కూడా ప్రస్తుతం చర్చ జరుగుతోంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం టీడీపీ ప్రభుత్వంలో లేకుండా బయట నుంచి మద్దతు ఇస్తూ లోక్సభ స్పీకర్ పదవి కావాలని కోరే అవకాశం ఉన్నట్లుగా ఒక సమాచారం ఉంది. ఇంకొక ప్రతిపాదన ఒకవేళ ప్రభుత్వంలో చేరితే 5 వరకు మంత్రి పదవులు కోరే అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తోంది.
Right, thank you Mahatma.
Coming to second.